ఆగు. ఇగో బాబాయ్ అయితే, ఇగో బాబాయ్ అయితే
తంతం తంతం పడతావు కింద, తంతం తంతం పడతావు కింద. నిన్ను అసలు నిన్ను ఎవడు రమ్మని అడిగితే, నిన్ను అసలు నిన్ను ఎవడు రమ్మని అడిగితే, ఏ ఇక్కడ బరి కొట్టు కాడికి రావద్దంటే వస్తావే, ఏ ఇక్కడ బరి కొట్టు కాడికి రావద్దంటే వస్తావే.
సరే సరే.
పాలు కావాల్సింటే ఏడొస్తాయా? పాలు కావాల్సింటే ఏడొస్తాయా? అని కూడా తీసుకొచ్చుకోపో, అని కూడా తీసుకొచ్చుకోపో.
తోట దాబోదు నువ్వు దాగిస్తాయి, తోట దాబోదు నువ్వు దాగిస్తాయి.
ఇప్పుడు కొడతా, ఇప్పుడు కొడతా, ఇప్పుడు కొడతా, ఇప్పుడు కొడతా.
3 లీటర్లు పాలు కావాలి.
3 లీటర్ నీకు పాలు కావాలంటే ఎడతాయా?
ఏడత్తాయి?
ఎడతాయి బరిగొడ్డ, ఎడతాయా బరిగొడ్డు?
ఏమైంది మరి పిండితే?
ఎడతాయి నీకు?
పిండు
ఎడతాయి పిండి ఎడతాయా? ఈ టైంలో, ఈ టైంలో ఎత్తాయా?
ఇవా నేను పిండుకోమంటా వెళ్ళి.
ఏ ఏడకరా బరిగొడ్డు కాడికి వెళ్తావు? ఏ ఇక్కడ బరిగొడ్డు కాడికి రావద్దంటే వస్తావే, ఏ ఇక్కడ బరిగొడ్డు కాడికి రావద్దంటే వస్తావే నువ్వు?
మరి ఇయ్యి
ఏ ఏంద్ర ఇచ్చేది? ఎడతాయా? 2 గంటల టైంలో పాలు ఇస్తాయి నీకు?
3 లీటర్ అంత పాలు 70 కదా.
లీటర్ ఎంత? 70. 70.
3 లీటర్లకి నేను 100 రూపాయలు చొప్పున ఇస్తా.
అరే నువ్వు ఇచ్చావేంద్ర బుద్ధి లేని గాడిద, ఇచ్చేదేంద్రా?
సార్ డబుల్ రేట్ ఇస్తా. ఈ పిండు
ఏది సగం రేటు ఇచ్చేది నువ్వు? సగం రేటు ఇచ్చేదేంద్రా?
ఫంక్షన్ అయిపోతుంది బాబాయ్.
అరే 2 గంటల టైంలో పాలు ఎత్తంటారా బరిగొడ్డు?
ఎందుకు ఇయ్యో, ఎందుకు ఇయ్యో, ఎందుకు ఇయ్యో?
బరిగొడ్డు రే బరిగొడ్డు ఎత్తంటారా నువ్వు? ఏయ్ నువ్వు దున్నపోతావా మనిషివరా?
దూడలు తెస్తాయా?
నువ్వు దున్నపోతావా మనిషివా?
దూడలు తెస్తాయా? దూడలు తెస్తాయా పోలా?
ఏంద్ర ఇచ్చేదా?
దూడ ఎందుకు లేదు?
అరే ఏంద్ర ఇచ్చేదా?
దూడ ఇంటికాడ ఉన్నాయి.
వెళ్ళు.
దూడ ఇంటికాడ ఉన్నాయా? దూడ ఉంటే ఏందంట ఇంటికాడ ఉంటే?
ఎవరికైనా దూడలు
నిన్ను అసలు నిన్ను ఎవడు రమ్మని అడిగితే, నిన్ను అసలు నిన్ను ఎవడు రమ్మని అడిగితే, ఎలా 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 3 లీటర్లు కావాలంటే ఇప్పుడేంద్రా?
సరే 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 నేను వెళ్తా కానీ నాకు పాలు 3 లీటర్లు కావాలి.
2 గంటల టైంలో పాలు ఎత్తాయా ఓటు?
నువ్వు పిండుతావా నేను పిండుకోమంటావా?
ఏయ్ ఏడకరా వస్తావు?
ఈవా లీటర్ 70 రూపాయలేగా, 140 రూపాయలు ఇస్తా నేను.
ఈలో లీటర్ 70. ఏయ్ నువ్వు ఇచ్చేదంద్రా ఈ టైంలో? ఈ టైంలో అరే ఈ టైంలో ఈ టైంలో ఎవడన్నా పెడతారంటారు పాలు?
ఈ బాబాయ్ అక్కడ ఫంక్షన్కి పాలు టీ పెట్టాలి.
ఎవడన్నా 2 గంటలు పెడతారంటారు పాలు?
ఏమైంది పిండితే? ఏమై 2 గంటలు కాకపోతే ఎన్ని గంటలు పెడతావు నువ్వు?
2 గంటలు పెడతారంటారా ఎవడు? అరే అసలు నువ్వేంద్రా అసలు?
యో 3 లీటర్ పాలు కావాలి, ఇస్తావా ఇవా?
ఏయ్ ఏంద్రా? ఏయ్ అర లీటర్ కూడా ఈ నెల, అర లీటర్ కూడా ఈ నెల, అర లీటర్ కూడా ఈ నెల.
ఎందుకు ఇయ్యో?
వెళ్ళు వెళ్ళు గెలమంటే వెళ్ళు అటు అడగడం అప్పుడు పడతావు.
యో
వెళ్ళు
ఏదే పెద్దనా నువ్వన్న పిండు?
వెళ్ళు.
అక్కడ మీకు వెళ్ళలేను ఉందా పాలు? మీకు వెళ్ళలేదు ఉందా పాలు?
నీకు ఇయ్యాలనుందా?
అవునయ్యా, అమ్మమ్మ నేను ఏమన్నా?
అమ్ముతారు కానీ
నేను
అరే అమ్మేదేంద్రా?
దూడలే, దూడిస్తేనే పాలు ఇచ్చేది.
2 గంటల టైంలు ఇస్తారంట నీకు పాలు.
ఒకరోజు కేంద్రం పోయిపోతే ఏమైందంట మా ఫంక్షను?
2 గంటలు 2 గంటలకు వస్తారా?
పంచతే ఇంట్లో పిండి కదా.
2 గంటలకు బర్రె కొట్టిస్తాయా పాలు?
ఎందుకు ఇయ్యు పాలు?
2 గంటలకు వస్తాయా?
ఎందుకు ఇవ్వా?
ఎవరు అసలు ఏం మాటలు?
పిండు పా చూద్దాం.
ఏడకరా ఏడక పిండేదే,
నువ్వు పెట్టుకోపో, నువ్వు పెట్టుకోపో.
ఏందేం పిండి?
ఏడక పిండేది,
అయ్యో చెప్పు,
చెప్పేది చెప్పేది.
ఏది పిండేదే? ఓ
2 లీటర్లు ఇస్తావా లేకపోతే మరీ చదువుతున్నా.
మరి నీకు ఏంద్ర నువ్వు మాట్లాడుతున్నావు?
ఇక పాలు కూడా రాకుండా ఇంజక్షన్లు చేపిస్తా నేను. ఇక మర్యాద చెప్పాను నేను, 3 లీటర్లు పాలు కావాలి.
ఏంద్రా? ఏయ్ అర లీటర్ కూడా ఈ నెల.
ఫంక్షన్ జరుగుతుంది, ఆగిపోయిందని చదువుతున్నాను.
అరే మాకెవరు నీ పర్సన్ దొరికితే మాకేమన్నా?
నువ్వు మేము కేసు పెట్టిస్తా ఫంక్షనా?
ఏం చేస్తా? పో పెట్టుకో పెట్టుకో.
పాలు గబకన ఎక్కడ లేవు అంటాయి.
రావద్దంటే ఏడకరు వస్తావు?
మీ బర్రె పాలు చిక్కగా ఉంటాయి లేవా?
ఏయ్ నా చెక్కు ఉంటాయి, నీకు ఎందుకు ఇవ్వాలి? నీకు నువ్వు అసలు నీకు ఎవరికైనా అమ్ముతా?
ఎందుకు ఇయ్యు? నువ్వు పాలకి ఎంత నమ్మట్లా? నువ్వా పాలకి
నేను ఆడ అమ్ముకుంటా, నీకు అమ్మను, నీకు అమ్మను.
ఎందుకు అమ్మో నాక?
అసలు నన్ను రోజు ఇంచుతారు నీకు.
ఆడెంత ఇస్తావు? 70 రూపాయలు ఇస్తా నేను, 140 ఇస్తా నీకు.
అరే నువ్వు 1,00,000 రూపాయలు ఇచ్చి నేనేమన్నా బరి పాలు ఏంద్రా? ఏంది ఈను ఈను బా ఈను.
ఇస్తావా ఇవా? ఇస్తావా ఈవా? నీ దూడ ఏడని చెప్పు.
ఏయ్ నా దోళతో ఏం పరి నీకు?
దూడ నిడిపెట్టి పాలు తాగేస్తా మొత్తం.
ఏయ్ దోళతో ఏం పరి నీకు? ఎలా ఎలా
మర్యాద డబ్బులు ఇస్తున్నా అని చెప్పాగా, నీకే ఇస్తా, నీకే ఇస్తా.
ఏయ్ ఎవరికి నీ డబ్బులు? ఎవరికి నీ డబ్బులు? నీ డబ్బులు ఎవరికి కావాలరా?
చెప్పు, ఇప్పి పాలు ఇప్పి.
ఏలో ఎవరికి
ఏంది ఏ పూట
పెద్దోడుగా చెప్పు.
ఎవరికి ఇస్తా?
మర్యాదగా రా చదువుతున్నా, డబ్బులు ఇస్తానని చెప్పా.
ఏయ్ మర్యాద నీకు నాకు మర్యాద. ఏయ్ ఎవరికి ఇస్తారు నువ్వు? ఎలా ఎవరికి ఇస్తారు డబ్బులు?
కేంద్రం
ఇస్తాడు ఎవడు? ఎవరికి ఇస్తాడు? ఏయ్ నేమరా నా ఇష్టం, నీకు అమ్మను.
పాలు ఇవా నువ్వు? ఎవరికి అమ్మవా నువ్వు అసలు? ఎందుకు బరిగొడ్లు తోలేసి అసలు ఎవరు చెల్ల మేపుతావు రోజు నువ్వు?
అది నీదా? ఇదా ఇదే ఇదా నీదా?
ఏంది మాది కాకపోతే మా తెలిసిన వాళ్ళది పొలం.
ఈ పొలం నీదా? ఏయ్ పో అని కూడా తీసుకొచ్చుకోపో. ఏయ్ పో అని కూడా తీసుకొచ్చుకోపో.
ఎందుకు నిన్ను ఊరిని అడిగా నిన్న ఇట్లా మాట?
తీసుకొచ్చుకో. ఆడేం చేస్తాడు, నువ్వేం చేస్తావు?
ఊరిని అడిగానా?
ఏంది లేదు నీకు నాకు మాట?
ఊరిని అడిగానా? డబ్బులకి అడిగానా?
నా డబ్బులు కడిగావు.
ఎంత లీటర్? ఎంత లీటర్?
అరే 2 గంటల పాలు ఇస్తాయా?
ఎంత?
లీటర్ 70
సరే 2 గంటల పాలు రావా?
రావు రావు అసలు.
కొంచెం అని వస్తాయిగా. ఆ కొంచెం అని పిండు.
ఏ ఎవడు పెడతాడు ఈ టైంలో? ఈ టైంలో పెడతారంటారు పాలు.
డబల్ రేట్ ఇస్తున్నా.
నువ్వు డబ్బులు ఇచ్చినా గొడ్లు పాలు ఇవ్వకు.
నీకు మైండ్ ఉందట్రా? ఏం మాట్లాడుతున్నా?
ఇప్పుడు దూడలేదు,
ఎలా
ఎందుకు ఇవో?
దూడలేదు పాలు ఇవ్వయా?
ఎలా
ఆయన తాగమని దూడ లేకపోతే తాగు వెళ్ళి
ఎవరు తాగుతారు? మనిషి తాగుతారా?
ఏ నేను తాగేదా?
ఏమైంది?
మనిషి తాగుతారు
నేను తాగేదా? నేను తాగేదా?
నువ్వు తాగితే వస్తాయిగా పాలు.
నువ్వు
దూడ.
మనిషి తాగుతారు.
తాగు, నువ్వు తాగు. తంతం తంతం పడతావు కింద, తంతం తంతం పడతావు కింద, తంతావు.
ముఖం పక్కన పడుతుంది.
నువ్వేగా పిండేది,
పిండేది నేనైతే దూడలేదు నీకు ఇస్తాయా?
అమ్మేది నువ్వేగా.
నేనే అమ్మేది, అమ్మేది నేనే.
దూడ లేకపోతే ఏమైందండి నీకు?
అరే దూడలేక ఎట్టేస్తారా పోలారా? ఎట్టేస్తారా నీకు పోలా?
సరే నువ్వు ఎట్టగడ పిండు రా
అరే ఎవరు నువ్వా? ఏంద్రా నీ జాతర?
బాబా.
అసలే మామిడి
మరి
చెప్పేది నీకే చెప్పేది.
పడతావు నువ్వు, మామిడి పడతావు అసలు.
ఏలో
ఈయన మర్యాద చదువుతున్నా, ఊరు మొత్తం చెప్పారు ఈయన పాలు
మరి ఏం చేస్తావు?
ఏయ్
బాగుంటాయని.
బాగుంటే బాగుంటాయి.
ఏయ్ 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 ఎవరు నీ చెప్పింది?
బర్రెలు నీళ్ళు కలపండి అసలు నువ్వు.
నీ కలపను నేను, నీళ్ళు కలపను.
చూస్తారా పిండు, నువ్వు నీళ్ళు కలుపుతారు చూస్తా ఇప్పుడు.
ఏం చూస్తా? అరే నీకు ఈయనంటే ఎల్లు, నీకు ఈను, నీకు ఈను.
నాకు ఇవ్వద్దు, నువ్వు అసలు ఏడ అమ్మొద్దు.
అరే నీకు ఎవడు అమ్మొద్దు అంటాడు? నా పాలు నా ఇష్టం.
మరి నాకు అమ్ము, నువ్వు ఎవరికి అమ్ముతావుగా?
ఏ నీకు అమ్మను. ఏ ఏయ్
మర్యాద చదువుతున్నా ఇప్పుడు. పిండుకుంటా చదువుతున్నా. ఆగు. ఇగో బాబాయ్ ఇదే, ఇగో బాబాయ్ ఇదే. ఎందుకు ఇసిరేసి దాని క్యాన్ని?
ఎందుకు వస్తున్నా బరి కొట్టుకాడుగా? నా బరి కొట్టు కాడగా చూస్తున్నా. ఎందుకు వస్తున్నావు నువ్వు?
కాదు నువ్వు అసలు సరే నా క్యాన్ ఎందుకు ఇసిరేసి చెప్పు.
ఎందుకు నా బరి కొట్టు కాడకు రావద్దు?
యో నా క్యాన్ ఎత్తురాపు, నా క్యాన్ ఎత్తుకొచ్చి నాకు మర్యాద చదువుతున్నా చూడు పెద్దనా, క్యాన్ ఎందుకు
ఏ నీ తాగు పో. ఏ ఈయన ఏం చేస్తావురా? ఈయన ఏం
ఏం చేస్తా
ఇసిరేసాడు ఆయన?
ఈయన ఈయన
నువ్వు మామిడి పడుతుంటావు,
నేను ఎంబడి పాడలా, సరే ఇష్టం లేకపోతే వదిలేయమని చెప్పు.
ఈయన ఏయ్
క్యాన్
నువ్వు పుట్ట పడుతుంటే
ఎందుకు వస్తారా మా గొడ్డకాడికి? మా గొడ్డకాడికి ఎందుకు వస్తున్నా?
ఏంది
మనసు
మా గొడ్డకాడికి ఎందుకు వస్తున్నా?
ఇక మర్యాద చదువుతున్నా, క్యాన్ ఎత్తుకొచ్చి నాకు.
మనసు బరి మాసం
ఏ ఈయన పో, ఈయన ఏం చేస్తావు చూస్తా పో.
అసలు ఇప్పుడు ఉందేక నా కోపం వస్తుందేకా,
ఏ ఏంది ఉంది?
కోపం చేస్తావు,
పాము ఏం చేస్తావు? ఏ ఏంది ఉంది?
నా కోపం వస్తుందేకా.
కోపం చేస్తావు, కోపం చేస్తా.
పాము ఏం చేస్తావు?
ఏం చేస్తాం కాదు, నువ్వు పెద్ద మనిషివేగా.
ఏం చేస్తా?
పెద్ద మనిషిని
ఏం చేస్తా?
ఆయన ఏం అడిగి పాలు అడిగాను,
పాలు
ఏ
ఆయన ఎందుకు ఇసిరేసాడు?
అడిగావు, నువ్వు పుట్ట పడతావు.
ఏయ్ నా బరిగొట్టు కాడికి ఎందుకు వస్తున్నా?
బర్రెలు తోలేసే బయటికి, నువ్వు బర్రెలు తోలేసే బయటికి ఉందా?
ఏ ఎవరు నువ్వు? ఏ ఏ ఎవరు నువ్వే? నా బరిగొట్టు లేదు.
బరుగొడ్లు తోలేసేదాన్ని ఏంది మరి?
ఏ నా బరిగొట్టు తోలుతావు అంటావు ఎవరు? ఏ మేస కొట్టు తోలుతారంటావు ఎవరు?
మరి ఎందుకు నువ్వు ఇసిరేసేదాన్ని?
ఇదే పగల కొడతా.
పాలు కొడుతున్నావా? క్యాన్ పాలు కొడతా? ఎందుకు పాలు కొడతా?
మళ్ళీ వస్తా ఈసారి కానీ బరిగొడ్లు కడతా కాను కాదు, నిన్ను కూడా పగల కొడతా.
సరే నన్ను పాలు కొడతావుగా, ఇదే పంచాయతీ మీ ఊర్లో పెడతాను నేను.
ఏమనుకున్నావు?
పెట్టుకో పెట్టుకో
పాలు కోసం వస్తే క్యాన్, పాలు కోసం వస్తే క్యాన్ విసిరివేసావు నువ్వు.
పెట్టుకోపో.
ఎందుకు విసిరేసే క్యాన్ నువ్వు?
నా బరిగొడ్డు కడక ఎందుకు వచ్చా?
పాలు కోసం వచ్చా?
పాలు కడక తులవనగా వెళ్ళు లోవన్నా.
లేవనప్పుడు వెళ్ళిపో.
మరి వదిలేసేయచ్చు, నువ్వు ఎందుకు విసిరేసే దాన్ని?
ఇసిరేసేదింద్రా పక్కన కొడతా.
నీ బర్రెలు కాదు, నీ బర్రెలు ఎట్లుంటాయి నేను చూస్తాగు. బరిగొడ్లు లాగు, నీ బరిగొడ్లు.
బరి కొట్టు కడుకుతావు.
మరి నా క్యాన్ ఎందుకు ఇసిరేసావు నువ్వు?
ఏయ్ కానీ
క్యాన్ ఎందుకు చెప్పు పెద్దనా, క్యాన్ ఎత్తు రమ్మని
ఏం చెప్పమంటా?
బరి కొట్టు
చెప్పు.
మరి ఎందుకు చెప్పదు ఎంత చెప్పమంటా?
కడుకుతాను. ఎవరు ఎవరు బరిగొట్టు?
క్యాన్ ఎత్తు రమ్మని చెప్పు, లేదా బరుగులు దోలేస్తా నేను బయటికి.
నేను నీ కాని ఏ కాను తాను పో.
పొలం నుంచి బరుగులు దోలేసాయి.
ఎవరు చెప్పుకుంటా చెప్పుకో, ఎవరు చెప్పుకుంటావు?
సరే ఇప్పుడు నీ బరుగుడ్లు ఎట్ట మేస్తా నేను చూస్తాగా.
ఏదో నువ్వు చెప్పేదా? ఏదో నువ్వు చెప్పేదా?
తోలే బయట తోలే.
ఏ నా ఇష్టం రా. ఎవరు నువ్వు తోలమంటే నా బరిగొట్టురా.
నువ్వు మర్యాద, నీ మర్యాద ఇప్పుడు దా మర్యాద ఇచ్చా.
ఏ నీకు నాకు మర్యాద ఏందిరా? ఎవరు నువ్వు?
నువ్వు నా క్యాన్ ఎత్తు లేకపోతే బరుగులు తోలేమంటావా?
ఏయ్ పగలు కొడతా నిన్ను క్యాన్ రెండు.
బాబాయ్ ఏంది నీకు?
ఏయ్ బాబాయ్ లేదు. ఎవరు నువ్వు బాబాయ్ అంటే పోరా కొడుకు.
నువ్వు డబ్బులు అమ్ముకుంటాడుగా ఈయన.
ఎవరు నువ్వు బాబాయ్?
పంపుకుంటే నీ కమ్మని అన్నాడుగా, నీ కమ్మని అన్నాడుగా.
బాబాయ్ అంటావు.
నేను అమ్మేది ఏంది?
ఎవరు నువ్వు అసలు?
నేను ఫంక్షన్ కోసం వచ్చాను. ఆయన ఏడు పెద్ద
పంట నీకు ఆడ పోసుకో, ఆడ పోసుకో.
ఎవరురా నేను? మాకు పర్సనా మాకా?
మాకు ఫంక్షను
ఏ నీకా? నీకైతే ఆడక నెల తెచ్చుకో, నీకైతే ఆడక నెల తెచ్చుకో.
టీ టీ కాసుకుంటాకంటే ఈయన పాలు అడుగుతాకు వచ్చాము, తెలిసాడు కదా అని.
ఏయ్ నీకు తెలుసు నీకా? అసలు నువ్వెవడురా?
అసలు నువ్వు
తెస్తాను నీవాడు, నీవెవడు?
సరే నేను ఎవరున్నావు కదా, సరే పాలమ్ము.
ఎవడు? నేను అమ్మను.
సరే అది ఎందుకు ఇసిరేసా? అది ఎందుకు ఇసిరేసా?
పగలు కొడతా దాన్ని మా ఎదురుపడి వస్తే
ఇగో ఇప్పుడు ఇగో నేను చదువుతున్నా, బీపీ ఎక్కిందంటే మీ బరుగొడ్లు లేకుండా చేస్తా తేడా.
మాకు ఎక్కడ చేస్తాం, మాకు ఎక్కడ చేస్తాం.
నిన్ను లేకుండా చేస్తాం, నిన్ను లేకుండా చేస్తాం. ఏమనుకున్నావు?
నా క్యాన్ ఇవ్వమని వెళ్ళిపోతాను అయ్యా, ఆయనతో నా సంబంధం లేదు.
అది తీసుకోలు, నీ కానీ తీసుకోలు,
ఏ కానురా?
క్యాన్ ఎందుకు కొట్టాలి
ఏ కాను,
తీసుకోలు.
కింద?
ఏ కాను,
నువ్వు మొత్తం బాగా పడుతు,
నేను
ఏ కాను, ఏ
పొద్దాక
తీసుకుంటా, మరి ఆయన ఇసిరేసాడు.
కాను.
పొద్దాక ఏమంటే పడుతుంటే
ఎవడా నువ్వు ఎందుకు వచ్చావు బరిగొట్టు కనుక?
నువ్వు
నువ్వు ఎందుకు వచ్చా?
పాలు కొంటాకు వచ్చా నేను.
పాలు కొనడానికి వస్తే వెళ్ళమన్నప్పుడు వెళ్ళాలి, పాలు కొనడానికి వస్తే వెళ్ళమన్నప్పుడు వెళ్ళాలి.
ఏ నువ్వు సీఎం నేను చదువుతాకి నీ ఇష్టమా?
ఏ నేను చెప్పు నా బరిగొడ్డురా.
నీ ఇష్టమా?
ఏ నా బరిగొడ్డు నా ఇష్టం.
నువ్వు చెప్తే వెళ్ళాలా చెప్పు.
నేను చెప్పినట్టు వెళ్ళాలి.
ఏ ఎందుకు మరి నేను చెప్పినా నువ్వు పాలు ఎందుకు
ఎందుకంటే నేనేమన్నావు? క్యాన్ తీసుకుని నా బరిగొడ్డు కాడికి ఎందుకు వచ్చా?
పాలు అమ్ముతామని వచ్చా? నువ్వు పాలు అమ్మేరుగా.
పాలు అమ్మనని చెప్పేగా, అమ్మనని చెప్పేది నీకు.
ఏమో మనసు కరిగిద్దామని వచ్చాను. నువ్వు క్యాన్ ఎత్తురాపో.
నా మనసు కరిగిద్దా? ఏంటికి నీకు టిప్నా? మళ్ళీ వచ్చి పగలు కొడతాను, మళ్ళీ వచ్చి పగలు కొడతాను, పగలు కొడతా.
పాలు కొడతావా? నీ బరుగొడ్లు పాలు కొడతా నేను చెబుతున్నా.
ఏయ్ ఏంది నువ్వు అందా?
తరువు తరువైపో.
నేను దాగుతాను.
ఇట్లా మర్యాదగా, మర్యాద కాదు.
ఏయ్ నీకు నాకు మరి అంతేగా అసలు ఎవరు?
బరుగొడ్లు దోలేస్తా బయటికి.
ఏయ్ సరే నువ్వు
ఏడ
బరుగొడ్లు దోలేస్తా బయటికి పని తోలే.
ఏయ్ నువ్వు చాలు చాలు
తోలు
నా క్యారీ మరి
చాలు. నీ క్యారీను నీ దిక్కున్నా అక్కడ చెప్పుకోబో, నీ దిక్కున్నా అక్కడ చెప్పుకోబో, నీ దిక్కున్నా అక్కడ చెప్పుకోబో.
ఏదే? సరే నీ బరుగొడ్లు కానొత్తాయక పాలు ఇవ్వమంటే నేను పాలు అడిగా నిన్ను అమ్మని చెప్పా నేను.
వస్తావా నువ్వు బరికొట్టు కనుక? నీ ఇష్టం. ఏయ్ పడగొట్టి పడస్తా నిన్ను. ఏమనుకున్నావు?
నన్ను సరే పడగొడతావా?
మర్యాద మర్యాద వెళ్ళు.
మా వాళ్ళు 10 మంది తీసుకొస్తుంటావు నువ్వా?
20 మంది తెచ్చుకోపో, 20 మంది
20 మంది తీసుకొచ్చుకోబో, 20 మంది
ఎలా
తెచ్చుకో.
తీసుకొచ్చుకో.
తిరుగుతావా?
ఏడా ఉంటా, ఏడా ఉంటా
మళ్ళీ వెళ్ళిపోతావా?
ఏడకెళ్ళాం
పో.
మొన్న కూడా వెళ్ళిపోయావు కట్టాగే.
ఎప్పుడా నిన్ను చూసేలేను నేనా?
మొన్న నన్ను చూసి వెళ్ళావు,
నిన్ను చూసి పారిపోయినా?
బరిగొడ్డు
నువ్వు
అటు వెళ్ళి ఏడుతున్నాడు.
జాతరకి వెళ్ళాము, బరిగొడ్డు జాతరకి వెళ్ళాము.
నువ్వు పారిపోయావు, నువ్వు పారిపోయావు.
బరుగొడ్డు కాదు, అటు వెళ్ళి ఏడుతున్నాడు మొన్న ఈయన.
ఏయ్ నేనా?
ఏం ఖర్చు అది?
నువ్వే
నువ్వు పారిపోయావురా, నువ్వు పారిపోయావు. మా ఊళ్ళో చలి పారిపోయావు.
సరే ఎవరికని చెప్పు, ఈ తగాదా పాలు అమ్మంటే నువ్వు తగాదాడు నా మీద, క్యాన్ విసిరేసావు.
ఎవరు? అసలు నీకు అమ్మనురా, నీకు అమ్మాల్సినంత అవసరం లేదు, నీకు అమ్మాల్సినంత అవసరం లేదు.
ఎవరికి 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 అమ్ముతావు నువ్వు?
అరే 2 గంటల టైంలో పాలు ఎత్తాడ్రా, 2 గంటల టైంలో పాలు ఎత్తా.
ఎందుకే బాబాయ్ పాలు?
ఏ ఏడా ఇంటికాడ ఆడతారా, ఇంటికాడ ఆడతారా?
ఈవా పాలు ఈవా?
ఇన్ని 2 గంటలకి ఇస్తాయి బర్రెలా?
ఎన్ని గంటలకు ఎత్తాయి?
2 గంటలకి ఇస్తాయా?
ఎన్ని గంటలకు ఎత్తాయి?
5 దాటిన కానీ ఇస్తాయి పాలు.
అవును సగం పాలను ఎత్తాయి ఇప్పుడు.
సగం ఇస్తాయా? ఎట్లా ఇస్తారా సగం?
పిండితే
ఇది దూడ తాగింది ఇస్తాయా?
దూడ దాబోదు నువ్వు దాగిస్తాయి, దూడ దాబోదు నువ్వు దాగిస్తాయి. ఏమైంది
అరే కొద్ది నేను అడతాను బుద్ధి లేనోడా, నీ తాగేంద్రా దొంగ ముండా కొడక. ఎవరా నీకు ఇంకా ఎన్నిసార్లు సిగ్గులేదట?
ఇప్పుడు? దూడ చచ్చిపోయిన ఈ బాల్ ఎత్తలేదా?
అయ్యేదో వస్తారా అన్ని ఇస్తారా?
మరి అట్లాగూ వస్తాయి.
నీ లాగేదా లాగేదా? అరే అసలు ఎందుకురా పాలు మర్యాద వెళ్ళు వెళ్ళు.
ఇదిగోరా ఫంక్షన్ అయిపోతే మాత్రం నీవే కారు దానికి.
అరే నీ పరిస్థితి నాకేమరా, నీ పరిస్థితి నాకేమరా?
అది పోలీసు వాళ్ళ ఫంక్షన్ రా, ఎత్తురా పాలి.
ఎవడా పోలీసుడా?
పోలీసు వాళ్ళది నీ మీద ఇప్పిస్తా కేసు.
అయితే పోనీ పోలీసు పోయి ఇచ్చుకో, పో ఇచ్చుకో ఇచ్చుకో.
పెట్టుకో పెట్టుకో.
సరే క్యాన్ ఎత్తురా, నీ పాలు వద్దు ఏమొద్దు కానీ నా క్యాన్ ఎత్తురా.
ఏయ్ నీ కానుందిరా, నేను తేవాలా నీ కానా?
ఎందుకు పడేసా?
నేను తేవాలా నీ కానా?
ఎందుకు పడేసా? ఎందుకు పడేసి చెప్పు, ఎందుకు పడేసా నువ్వు?
నీ కాను నేను తేవాలి. నేను మా బరి దగ్గరికి ఎందుకు వచ్చావు?
పాలు కోసం వచ్చా
మరి నా క్యాన్ బరి దగ్గర క్యాన్ పెడతా సార్ ఇసిరే నేనా?
బాబాయ్, నేను వెళ్ళిపోతా కానీ క్యాన్ ఇమ్మను, ఏమను క్యాను.
నేనేమరా ఏమరు ఏమరు
మేము మేము వస్తాయి మరి.
అది పద్దేనా? సరే నేను వెళ్ళి బరిగొడ్లు దొరుకుతుంటా కానీ నువ్వు క్యాన్ నా క్యాని లేకపోతే నేను బరిగొడ్లు దొరుకుతుంటా.
ఏరా ఏయ్ ఏయ్ ఎలా బరి కొత్త ఎవరు నువ్వు అసలు?
మజాక్ చేస్తున్నావు.
ఎదురా నీకు చేస్తుంటే ఎదురా ఎదురా మర్యాద కూడా తేలా, ఎదురా బరి కొట్టు కడుకొస్తావు, ఎదురా మర్యాద కూడా తేలా, ఎదురా బరి కొట్టు కడుకొస్తావు. ఎవరు అసలు నువ్వు? ఏ ఊరా నీది అసలు? ఏ ఊర్రా నీది?
సరే నా ఊరితో నీకు అనవసరం, నా క్యాన్ ఎత్తుకొచ్చి నాకు నేను వెళ్ళిపోతుంది, నీ కారు రానేక.
ఏ ఊరు అసలు నీది? ఏ నీ క్యాన్ నేను ఇచ్చేదే? వెళ్ళి తెచ్చుకో, తెచ్చుకో అసలు ఎవరు తెచ్చుకో నీ క్యాను.
అసలు రావతాడు మాటే రావతాడు వస్తుంది మాటే ఏమంటున్నావుగా
పాలు కోసం వచ్చాను, ఎందుకు వచ్చాను నేను?
2 గంటల టైంలో పాలు ఇస్తాంట్రా బరిగొడ్డు, 2 గంటల టైంలో పాలు ఇస్తాంట్రా బరిగొడ్డు, 2 గంటల టైంలో
ఏమంటున్నావుగా
నా తెలియదు 2 గంటలకు ఇస్తా ఇవని.
ఇస్తాంట్రా, 2 గంటలు కదా.
మా తెలియదు
వచ్చినప్పుడు చెప్పాలి ఆయన సీరియస్ అయ్యేది ఏది?
ఏదో చెప్పేది నీకు ఎన్నిసార్లు చెప్పాలరా?
పొద్దాక ఏమంటే పడి వస్తుంటే
ఎన్నిసార్లు చెప్పాలి?
ఎప్పుడు చెప్పాడు? పాలు గురించి చెప్పాడు నాకు ఈయన.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
పొద్దాక వస్తుంటే మా పడి
ఎన్నిసార్లు?
పద్దాలు వస్తున్నానంటే
అరే నీ మైండ్ ఉందట్రా, నీ మైండ్ ఉందట్రా, మైండ్ ఉందా? మైండ్ లేనోడు అసలు ఎందుకు వస్తున్నావు నువ్వు మా దగ్గరికి?
పాలు కోసం వచ్చా.
పాలు కోసం పాలు ఇప్పుడే సందకాడ పొద్దుగు మాటలు కావాలి, పాలు ఇప్పుడే సందకాడ పొద్దుగు మాటలు కావాలి. ఏ 2 గంటల టైంలో పాలు ఇస్తాడు నా గొడ్డు, 2 గంటల టైంలో పాలు ఇస్తాయి గొడ్డు.
మరి ఆ మాట చెప్పి సాయంత్రం వచ్చి ఉన్నాగా, సాయంత్రం రమ్మంటావా? మరి ఆ మాట చెప్తే
అరే నువ్వు కావాలని వచ్చావురా, నువ్వు దొంగ ముండా కొడక, దొంగ ముండా కొడక.
నీ కాడక
ఈ టైంలో ఏదో 2 గంటల టైంలో వచ్చావు నువ్వు పాలకి. ఎవరు ఏంద్ర అసలు నువ్వు?
మరి క్యాన్ ఎందుకు ఇసిరేసి ఆ మాట చెప్పొచ్చు గిట్ట, నువ్వు ఇట్లా చెప్పొచ్చుగా.
ఏ నీ కాను ఉందిరా, నీ కాను. ఏ నిన్ను కూడా ఇసిరేస్తా ఎవరు నువ్వు?
నన్ను ఇసిరేస్తావా?
నిన్ను చేస్తాను తీసుకో, తీసుకో, 100 మంది తీసుకొచ్చుకో, 100 మంది తీసుకొచ్చుకో, ఎవరు పిలుచుకో, పిలుచుకో పో.
10 మందిని తీసుకొచ్చి నేను కొట్టి పోతా మా వాళ్ళ చేత. నేను ఇక్కడే కొట్టి తాగి పిలుచుకొస్తా వెళ్ళి. ఉన్నారు ఇక్కడే ఉన్నారు, ఆగు.
ఏం చేస్తా?
పైకి వచ్చి నన్ను కొట్టేవని చెబుతా వెళ్ళి.
ఏ ఇప్పుడు కొడతా, ఇప్పుడు కొడతా, ఏ ఇప్పుడు కొడతా, ఇప్పుడు కొడతా, ఇప్పుడు కొడతా.
సాక్షోళ్ళు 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 కొట్టామని
ఏమనుకున్నావు?
సాక్షి నేనే దెబ్బలు కొట్టుకుని వెళ్తా, ఆయన కొట్టాడని చెప్పి, సెంటర్ కొలత కొట్టాడని చెప్పి
ఎవరా సెంటర్ కొత్త కొట్టాను నేనా?
ఎట్లా ఎట్లా ఎట్లా
అరే నిన్ను కొట్టాను నేనా?
సెంటర్ చెప్తా.
అరే నిన్ను కొట్టాను నేనా?
నీ మాట అనగా సాక్షి ఉంటే
నిన్ను
ఎందుకు
ఇది
కొట్టానా?
చెప్పరు
ఏం చేస్తారు అది?
అరే యాడ కలుగుతున్నావు నువ్వు? నిన్ను నేను కొట్టానా?
వాళ్ళు మా వాళ్ళు
మీ వాళ్ళు అయితే
ఎవరు నువ్వు?
నువ్వు ఎరక పంపుతారేక.
ఏమంటారు అది? అబ్బా కొమ్ముతారు.
నిన్ను కొట్టాను నేను, నిన్ను కొట్టాను.
సెంటర్ కొలత కొట్టేవని కర్రతో కొట్టుకొని నీ మీద చదువుతా.
అరే ఇంత అబద్ధాలు ఆడతావారా దొంగ ముండా కొడుకు, ఇంత అబద్ధాలు ఆడతావారా, ఇంత అబద్ధాలు ఆడతావారా నువ్వు?
మరి నాకు ఇచ్చేయి, నా క్యాన్ ఇచ్చేయి.
ఏ కొత్త పర కూడా కొట్టానంటావు ఇంద్రా, ఏ కొత్త పర కూడా కొట్టానంటావు ఇంద్రా, ఏంద్రా నీ కానీ?
మరి క్యాన్ ఇసిరేసి అది పద్ధతే నీకా? పెద్దోడువేగా, పెద్దోడువేగా.
అరే నా బరి దగ్గరికి ఏం తెచ్చావురా? నా బరి దగ్గర ఏం తెచ్చావు క్యాను?
సరే తోలే, వద్దులే బరువులు తోలే, బరువులు తోలేసే.
ఏ
మరి
ఎవరు నువ్వు అసలు? ఎవరు నువ్వు బరి కొట్టు కడుకుతావు? ఎవరు తోలే అంటావు? నీదంట ఈ తలం. ఎవరు నువ్వు అసలు? ఎవరు నువ్వు?
నీదా ఇది?
నాగేంద్ర మా గొడ్డు మేపేది మాదే.
సరే ఇంత సీరియస్ అవుతున్నావు కదా, నా క్యాన్ అయిపోయి నా క్యాని ఇసిరేసావుగా, పగిలిపోయింది అది.
ఏంద్రా నీకేం తెచ్చుకోవాలి ఉంది? ఏ ఇసిరేసానా?
డబ్బులు మరి డబ్బులు కట్టు దానికి.
పగల కొడతాక ఏందే ఇసిరేకి ఏం చేస్తా?
ఇసిరేసావుగా మరి నువ్వు.
ఇసిరేస్తా.
సరే నేను వెళ్ళాలని తీసుకొస్తా.
వచ్చేదిగో.
మా ఉంటావుగా? ఏం చెబుతా అప్పుడు?
ఏం చేస్తారా?
నేను can ball కొట్టి
వాళ్ళు కూడా పడగొట్టి పడదంట, వాళ్ళు కూడా పడగొట్టి పడదంట. ఏం చేస్తావు? ఏంది ఆడేది ఏంది మరి?
నువ్వా?
ఏంది వాళ్ళకి నీకు సమాధానం చెప్పాలి మేము.
సరే బరిగొడ్లు ఇప్పుడు ఈ చేనుగాలో తీసుకొచ్చి నీ ఎంత తేలిపెత్తాగు.
తెచ్చుకో పో, తెచ్చుకో తెచ్చుకో.
నేను వెళ్ళడం కాదు, సరే నువ్వు వెళ్ళిపో. నువ్వు తోసేసే పాలు ఇలా అన్నావు, వెళ్ళిపో నువ్వు ఇక మాట్లాడుతా నా ముందుకు వెళ్ళిపో, బరువు దొరకపో, వెళ్ళిపో.
ఏ నా ఇష్టంరా, ఏ నీదా ఇదే? ఏ నేను వెళ్తా, నీ నా ఇష్టంరా, నీకు నువ్వెళ్ళు నువ్వెళ్ళు నువ్వెళ్ళు.
నా కాళ్ళు లేక ఎందుకు నా ముందర నువ్వేక వెళ్ళిపో, పాలు అన్నావు.
ఏ నీకు మర్యాద ఉందేలే.
నేను వెళ్ళను, నువ్వు కూడా వెళ్ళమాకే. సరే
నేను వెళ్తాను రా, నేను వెళ్తాను, టైం అయితే వెళ్తా.
సరే వెళ్ళిపో, వెళ్ళు. మా వాడిని తీసుకొచ్చి నేను తేలపోతా అప్పుడు అడుగు.
వెళ్ళు
ఉందలే పో నీకు, ఉందలే పో నీకు.
ఉందా ఉందా? ఏముందా? ఏంది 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 ఉందా నవ్వింది?
క్యాన్ ఎందుకు పడగొట్టా? క్యాన్ ఎందుకు విసిరేసా? క్యాను
కానీ బర్రె దగ్గరికి ఎందుకు వచ్చా?
సరే వచ్చి వస్తారుగా వాళ్ళు, సమాధానం చెబుతావా?
చెబుతా.
ఆడవాళ్ళు ఉన్నోళ్ళు తెస్తా నీకు కొట్టేస్తాకి
ఏం చేస్తా? ఆడవాళ్ళు వస్తే ఏం చేస్తారా? ఏం చేస్తారా ఆడవాళ్ళు వస్తే?
పెట్టి కేసు పెట్టిస్తా నీ మీద, రేపు కేసు పెట్టిస్తా.
ఆడవాళ్ళు పెట్టుకో, ఏ పోయి పెట్టుకో, పో పెట్టుకో పో.
రేపు చేసావని, రేపు చేసావని చెప్పేసి చీరలు గీరలు చింపించి
నేను రేపు చేసాను నువ్వు చూసావా? నేను రేపు చేసాను నువ్వు చూసావా? నువ్వు చూసా?
పెట్టిస్తా మరి, కేసు బలంగా ఉంటుంది.
అరే నువ్వు కావాలని పెట్టి తెచ్చుతున్నారు నువ్వు.
పాలు ఏడమ్మగాక నీ ఊర్లో కేంద్రంలో పోపీకుండా చేస్తా, నీ పాలు ఎవరికి అమ్మలేకుండా చేస్తా.
ఏ నేను ఆడ అమ్ముకుంటారా? నీ వల్ల అయిద్దా? నీ వల్ల అయిద్దా?
అసలు ఎవరికి అమ్మలేకుండా చేస్తా నిన్ను.
అరే నువ్వేం చేస్తావు పో, అరే నువ్వేం చేస్తావు పో.
నీ పాలకు రేటు లేకుండా చేయపోతే అప్పుడు అనౌన్స్మెంట్ చేస్తా నీకు.
అసలు నీది ఊరైతే కదా, నువ్వేమని చేస్తాను? బా చూద్దాం పో, పో చూద్దాం పో.
అసలు వెళ్ళు వెళ్ళు.